క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం నలభై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈ కీర్తన కూడా కోరహు కుమారుల దైవ ధ్యానం. ఈ కీర్తన అంతా చదివినప్పుడు ఈ కీర్తనకు నేను ఒక టైటిల్ పెడుతున్నాను, గత అనుభవాలు నేటి అవమానాలు అని. గత అనుభవాలు చూడండి, ప్రారంభ వచనంలో దేవ పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గురించి మేము చెవులారా వినియున్నాం, మా పితరులు దాన్ని మాకు వివరించిరి. నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెలగొట్టి మా పితరులను నాటితివి, జనములను నిర్మూలన చేసి వారిని వ్యాపింపజేసితివి. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు, వారి బాహువు వారికి జయమీయలేదు. నీవు వారిని కటాక్షించితివి గనక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయం కలుగజేసెను. మన పితరుల కాలంలో దేవుడు వారికి ఆజ్ఞాపించినటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే, దేవుడు వారి జీవితాల్లో చేసినటువంటి ఆశ్చర్యకార్యములను తమ తరములో తమ పిల్లలకు, పిల్లల పిల్లలకు వాటిని అభ్యసింపచేయాలని. మీరు నిర్గమకాండంలో పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చూడండి, ఒక ఉదాహరణ చూపిస్తాను. మీ కుమారులు మీరు ఆచరించేటువంటి ఈ ఆచారం ఏమిటి, ఈ పస్కా పండుగ ఏమిటి అని అడిగినప్పుడు దేవుడు కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి ఆచారాలను తన ప్రజలకు పెట్టాడు. ఏంటి ఈ పస్కా అన్నప్పుడు పిల్లలకు తండ్రులు ఈ విధంగా వివరించాలి. ఆయన ఐగిప్తులోనున్న ఇజ్రాయల ఇజ్రాయేల్ ఇండ్లను విడిచిపెట్టి తక్కిన ఐగిప్తులలో తొలిచూలును హతం చేసినప్పుడు, తన బాహుబలము చేత ఐగిప్తు నుంచి తమను విడిపించినప్పుడు దాని జ్ఞాపకార్థంగా ఆచరించమని చెప్పినటువంటి పండుగ. అలాగని చెప్తున్నప్పుడు వింటున్నటువంటి ప్రజలు తలలు వంచి దేవునికి నమస్కారం చేస్తున్నారు. అలాగే మీరు యెహోషువ గ్రంథం నాలుగవ అధ్యాయంలో మూడవ వచనం చూడండి. యొర్దాను నటి నది దాటిన తర్వాత ఆ నదిలోని పన్నెండు గుండ్రని పెద్ద రాళ్ళను తెచ్చి ఆ నది ఒడ్డున పెట్టమని చెబుతున్నాడు. రాబోతున్నటువంటి తరంలో వారి కుమారులు ఈ రాళ్ళు ఎందుకని అడిగినప్పుడు, యెహోవా మందసం ఎదుట యొర్దాను నీళ్లు ఏకరాశిగా ఆపబడెను, ఆ యొర్దాను దాటుచుండగా యొర్దాను నీళ్లు ఆపబడెను గనక ఈ రాళ్ళు చిరకాలము వరకు ఇజ్రాయేలుకు జ్ఞాపకార్థంగా ఉండునని వారితో చెప్పవలెను. ఈ విషయంలో దే దేవుడు చాలా స్పష్టంగా ఉన్నాడు. వారికి ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు ఇలాగ బోధించమని. ఆసాపు అంటాడు డెబ్బై ఎనిమిదో కీర్తనలో, మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పెదము. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యక్రియలను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదాం.
రాగల తరములలో పుట్టబో పిల్లలు దాన్ని ఎరుగునట్లుగా వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లును వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవక నుండి యథార్థ హృదయం కలిగి దేవుని విషయం స్థిరమైన మనసు గలవారై దేవుని మీద తిరగబడకుండా ఆయన ఆజ్ఞలను గైకొన్నట్లుగా వారికి బోధించే విధానాన్ని దేవుడు సిద్ధపరిచాడు. కొందరు మాట్లాడుతూ కాస్త వ్యంగ్యంగానే అంటుంటారు, బైబిల్ కాలం నాటి అద్భుతాలు ఏవి, వేర్ is miracles? దానికి ఖచ్చితమైన జవాబు ఏంటంటే బైబిల్ కాలం లాంటి భక్తులేరి? Where is the prophets and apostles? మీ పిల్లలు వాటిని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించినట్లు, వారి సమస్యల మధ్యలో వాటిని గురించి తలపోసి వారి విశ్వాసం వృద్ధి పొందినట్లు తల్లిదండ్రులారా మీ పిల్లలకు మీరు బోధిస్తున్నారా? ఇక్కడ భక్తులు ఆరో వచనంలో చూడండి, నేను నా వింటిని నమ్ముకున్నాను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు, మా శత్రువుల చేతి నుండి మమ్మల్ని రక్షించువాడవు నీవే. ఇటువంటి స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వగలుగుతున్నారు? ప్రస్తుత పరిస్థితుల్లో శత్రువు ఎదుట వారు కలుగుతున్నటువంటి అవమానాల్లో గత అనుభవాలు వారు విన్నారు, వారు జ్ఞాపకం తెచ్చుకున్నారు గనక వారి సామర్థ్యం మీద వారు విశ్వసించక వారి వింటిని వారి కత్తిని నమ్ముకొనకుండా దేవుడు కలుగజేసే రక్షణ మీద ఆధారపడుతున్నారు. కీర్తన ముప్పై మూడు పదహారు ప్రకారం ఏ రాజును సేనా బలం చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలం చేత తప్పించుకొనడు. హోషేయ గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు అంటున్నటువంటి మాట, యూదావారి పట్ల జాలిపడి విల్లు కానీ ఖడ్గము కానీ యుద్ధము కానీ గుర్రములు కానీ రౌతులు కానీ అను వాటి చేత కాకుండా దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షించేదను అని. అయితే ఈ దైవ ధ్యానము, ఈ కీర్తన వెనుకున్నటువంటి కారణం ఏంటంటే, మీరు తొమ్మిదో వచనం నుంచి పదహారు వచనం వరకు మీరు చదివితే అనేక అంశాలు అంటే నెగటివ్ యాంగిల్లో రాయబడుతున్నాయి. శత్రువు తమల్ని దోచుకుంటున్నాడని, శత్రువు ద్వారా తాము చెదరగొట్టబడుతున్నారని, ఎగతాళికి కారణమవుతున్నారని, సామెతకు ఆస్పదంగా మారారని, చివరికి దేవుని ప్రజలైనటువంటి వీరికి సిగ్గు అవమానం మిగిలిందని, మా పితరులను ఇలా నడిపించావని మేము విన్నాం. అయితే తొమ్మిదవ వచనం చూడండి, ఇప్పుడు నీవు మమ్మను విడనాడి అవమానపరిచి ఉన్నావు, మా సేనలతో కూడా నీవు బయలుదేరక ఉన్నావు. ప్రస్తుతం వాళ్ళు వెళ్తున్నటువంటి ఆ మార్గంలో అవమానాల్లో గతంలో పితరులకు చేసినటువంటి అనుభవాలను జ్ఞాపకం తెచ్చుకుంటూ రాయబడినటువంటి దైవధ్యానం. అయితే సాధారణంగా దేవుడు వారితో లేడు అంటే ఏదో పాపము తప్పిదము చేసి ఉంటారనే మనం అనుకుంటాం. అయితే ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఇరవై వాక్యం చూడండి, మా దేవుని నామమును మేము మరిచినడలా, అన్య దేవతల తట్టు మా చేతులు చాపినడలా, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా? మరి యథార్థంగా నీతిగా దేవుని కొరకు ఎదురుచూస్తూ బ్రతికినా కూడా ఇటువంటి అవమానము నింద గుండా వీరు వెళ్తున్నారా అంటే ఇరవై రెండులో అంటాడు, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడుచున్నాము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము. శ్రమలకు ప్రతి సందర్భంలో ఏదో తప్పిదమే పాపమే కారణం కాకపోవచ్చు. నీతిమంతుల జీవితాల్లో కలిగేటువంటి ఆ శ్రమలు ఆపదల ద్వారా తుదకు దేవుడు మహిమ పొందుతాడు. ఈ కోణం మనకు అర్థం కావడానికి అపోస్తలుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో ఇదే మాటలు మనకు తిరిగి అక్కడ వినపడతాయి. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను బాధ అయినను హింస అయినను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనల్ని ఎడబాపున? ఇందుని గురించి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. ఆయనను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుతున్నాం. మనం కూడా సమస్యల మధ్యలో, శ్రమల మధ్యలో మన పితరులను నడిపించినటువంటి ఆ వైనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభువును బట్టి ప్రభు కొరకు కలుగుతున్నటువంటి శ్రమల మధ్యలో అపోస్తుల వల్లే మనకు కూడా కాస్త ఓర్మి అవసరం. ఆయనను రాబోతున్నటువంటి మహిమాభారం ఎదుట ఈ శ్రమ చులకనిదే కదా. దినదినము ఆయన మీ భారములను భరించునుగాక. దైవకృప మీ ఆత్మలకు తోడైనుగాక. God bless you. God bless you.